Hi everyone, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో ఎగ్ పఫ్ని ప్రిపేర్ చేసుకుందాము. మన ఇంట్లోనే ఎగ్ పఫ్ని టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు ఒక్కసారి ఇంత ఈజీగా ట్రై చేసి చూడండి, మీకే చాలా చాలా నచ్చుతుంది. ముందుగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళందరికీ thanks చెప్పుకుంటున్నాను. కొత్త వాళ్ళు చూసినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మరియు నా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి. బెల్ ఐకాన్ని నొక్కితే నేను అప్లోడ్ చేసిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఈరోజు ఎగ్ పఫ్స్ మాత్రం చాలా చాలా టేస్టీగా ఉన్నది. ఈ విధంగా సింపుల్ ప్రాసెస్లో మీరు కూడా ట్రై చేయండి. ముందుగా ఒక బౌల్లోకి 2 కప్పుల మైదా పిండిని తీసి కలిపి పెట్టాలి. ఇంకొక చిన్న బౌల్లో కూడా ఒక హాఫ్ కప్ వరకు మైదా పిండిని తీసుకొని అందులో ఆయిల్ వేసి కలిపి పక్కన పెట్టాలి. ఇది ఎగ్ పఫ్ క్రిస్పీగా రావడానికి, ఫ్లఫీగా రావడానికి ఈ చిన్న బౌల్లో యూజ్ చేసిన పిండి యూజ్ అవుతుంది. దీనికి కొద్దిగా ఆయిల్ కూడా అప్లై చేసి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టాలి. చపాతీ పిండిలా కలిపితే సరిపోతుంది. హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టడం వల్ల పిండి అనేది చాలా సాఫ్ట్గా అవుతుంది, చేయడం కూడా ఈజీ అవుతుంది. మనం 2 కప్స్ వరకు మైదా పిండి తీసుకున్నాం కాబట్టి 6 ఎగ్స్ అయితే సరిపోతుంది. అంటే ఒక ఎగ్ని 2 ఎగ్ పఫ్స్ చేస్తాం కాబట్టి 6 ఎగ్స్ పఫ్ వరకు చేసుకోవచ్చు. మీకు ఎక్కువ కావాలనుకుంటే ఎగ్స్ క్వాంటిటీ పెంచొచ్చు, పిండి క్వాంటిటీ కూడా పెంచితే సరిపోతుంది. ఇప్పుడు మీడియం సైజులో ఉన్న 2 పెద్ద ఉల్లిపాయలను తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేయాలి. ఇప్పుడు తవా పెట్టి అందులో ఆయిల్ యాడ్ చేయాలి. ఆయిల్ వేడయ్యాక కొద్దిగా జీలకర్రను వేయండి, ఉల్లిపాయ ముక్కల్ని వేయండి. ఇందులోనే కరివేపాకును యాడ్ చేయండి, పచ్చిమిర్చిని యాడ్ చేయండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేయండి, చిటికెడు పసుపును కూడా యాడ్ చేయండి. మన రుచికి సరిపడినంత ఉప్పు కారాన్ని కూడా యాడ్ చేసి ఎక్కువగా ఫ్రై అవ్వకుండా నార్మల్గా ఒక 5 మినిట్స్ 6 మినిట్స్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఓవర్గా ఫ్రై చేయాల్సిన అవసరం ఉండదు. అడుగు మాడకుండా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. కారంతో పాటు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ధనియా పౌడర్ని కూడా యాడ్ చేయండి. అన్నిటినీ కలిపి ఒక 5 మినిట్స్ తర్వాత కొద్దిగా కొత్తిమీర వేసి మరొకసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇప్పుడు ఎగ్ పఫ్ని ఏ విధంగా చేయాలో చూద్దాము. ముందుగానే పిండిని కలిపి పెట్టాం కదా, మరి ఒకసారి కలిపి చిన్న చిన్న ఉండల్లా చేసుకోవాలి. ఇప్పుడు వీటిని పల్చగా చపాతీల మాదిరిగా ఒత్తుకోవాలి. ఒక 4 లేదా 5టిని ఈ విధంగా చేసి పల్చగా చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక్కొక్క చపాతీ వేసి దానిపైన ఈ మిక్చర్ని కలపాలి. ఇది కలపడం వల్ల, ఇది యాడ్ చేయడం వల్ల ఎగ్ పఫ్ మధ్యలో క్రిస్పీగా వస్తుంది. ఒకదానిపైన ఒకటి వేసి వాటి మధ్యలో ఈ మిక్చర్ని యాడ్ చేయాలి. ఇప్పుడు ఎడ్జెస్ని కట్ చేసుకొని మధ్యలో ఉన్న పార్ట్ని స్క్వేర్ లాగా కట్ చేసుకోవాలి.
ఆ విధంగా చేస్తే ఎగ్ పఫ్స్ అనేవి నీట్గా షేప్ అనేది వస్తుంది. ఇప్పుడు వీటిని మరొకసారి 4 భాగాలుగా కట్ చేసుకోవాలి. అంటే ఒక్క భాగంలో ఒక్క ఎగ్ పఫ్ అవుతుంది. మీరు పెద్దగా చేసుకోవాలంటే చేసుకోవచ్చు. నేను మీడియం సైజులోనే చేస్తున్నా కాబట్టి చిన్న వాటిని మళ్ళీ ఒకసారి ప్రెస్ చేసుకొని దానిపైన ఆనియన్ మిక్చర్ని పెట్టాలి. దానిపైన మనం ఎగ్ పఫ్ని వీడియోలో చూపిస్తున్న మాదిరిగా ఎగ్ని ఈ విధంగా పెట్టి ఎడ్జెస్ని క్లోజ్ చేయాలన్నమాట. ప్రతి ఎగ్ పఫ్ని ఈ విధంగానే చేసుకోవచ్చు. ఈ లోపల ఉన్న ఆనియన్ మిక్చర్ అనేది బయటికి రాకుండా జాగ్రత్తగా ఫోల్డ్ చేసుకోవాలి. ఈ విధంగా అన్నింటినీ క్లోజ్ చేయాలి. అన్ని ఎగ్ పఫ్స్ని తయారు చేసిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టాలి. మీరు అవెన్ ఉంటే అవెన్లో పెట్టుకోవచ్చు. అవెన్ లేని వాళ్ళు కొద్దిగా ఆయిల్ని యాడ్ చేసి ఆయిల్ వేడయ్యాక ఈ ఎగ్ పఫ్స్ని డీప్ ఫ్రైకి సరిపడినంత అవసరం లేదు. నార్మల్గా ఒక 5-6 టేబుల్ స్పూన్స్ వరకు అయితే ఆయిల్ని యాడ్ చేసి అందులో ఒక 5 మినిట్స్ వరకు కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా కలర్ చేంజ్ అయిన తర్వాత మరొక వైపు టర్న్ చేసుకోవాలి. లోపల ఉన్న ఆనియన్ మిక్చర్ అనేది బయటికి రాకుండా ఫోల్డ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కలర్ చేంజ్ అయ్యాక వీటిని తీసి పక్కన మరొక ప్లేట్లోకి, టిష్యూ పేపర్స్ ఉన్న ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు కట్ చేసి చూడండి, ఎగ్ పఫ్ అనేది లోపల చాలా బాగా కుక్ అయింది. టేస్ట్ అనేది కూడా చాలా చాలా బాగుంది. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. చేయడం కొంచెం ప్రాసెస్ పడుతుంది చేయడానికి, కానీ టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. తక్కువ ఖర్చుతో మనము ఎగ్ పఫ్స్ని ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. Thank you so much. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.